మే మే గొర్రె పిల్ల యేసుని నీవు చూసావా?
Okay okay sir, okay sir.
మే మే గొర్రె పిల్ల యేసుని నీవు చూసావా?
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు. బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
పరిగెత్తు. ఎప్పటి నుంచి నడవలే?
చాలా రోజుల నుండి.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
మన్నాక నేను ఫ్రీగా నడగలుగుతున్నా.
నువ్వు వచ్చేటప్పుడు ఎట్లా నడిచేటాను? అంతేనా?
అలాగే వచ్చేవాడిని.
అయితే ఎవరు తెచ్చారు నిన్ను?
మా అమ్మ మా నాయన తీసుకొచ్చారు.
నిన్ను మోసుకుంటూ తెచ్చారా?
తీసుకొచ్చారు.
మోస జరుగుద్ది. అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
మొక్కకుండా ఉండగలనా?
నీకు అర్థమవుతుందా?
మొక్కకుండా ఉండగలనా?
అబ్బా, ప్రతిసారి దీనేంటి ఏమిట్రా?
అమ్మాయి ఏం టార్చర్.
దేవుడెవరో నాకు తెలిసినప్పుడు స్తంభములాగా ఉండగలనా?
జఫానా జఫడా. ఏమండి, give respect and take respect.
నా డాడీ ఎప్పుడో తెలిసినప్పుడు ఏడుపు ముఖముతో ఉండగలనా?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం. మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
నేనేమో ప్రియురాలిని, యేసే నా ప్రియుడు. నా డాడీ ఎప్పుడో తెలిసినప్పుడు.
ఏం ఫీల్ ఉన్నది మామయ్య?
మీ ఇంట్లో ఎవరింట్లోనైనా ఎలుకలు ఉన్నాయా? ఎలుకలు ఉన్నాయా?
అయన్నొద్దు, పాయింట్కి రా.
అయితే మా ఇంట్లో చిన్నగా ఉంటున్నప్పుడు ఇల్లు ఎలుకలు
సార్ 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 ఏంటి సార్ అది?
ఆల్మోస్ట్ పిల్లికి కొంచెం చిన్న సైజు, చాలా పెద్దగా ఉండేది. పిల్లికి కొంచెం చిన్న సైజు అంటే
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
అర్థం చేసుకోండి ఎంత పెద్దగా ఉండేదో. చాలా ఫిఫ్టీ ప్లస్ అలా ఉండేదేమో. అస్సలు వాటి స్మెల్, వాటి తిరగడం చాలా అసహ్యంగా ఉండేది. ఒకరోజు ఫాస్టింగ్ ఉండి మోకరించి, ఈరోజు ఏదేమైనా సరే మా ఇంట్లో ఎలుకలు ఉండడానికి వీల్లేదని చెప్పి
మొన్న ఈ మధ్య చూసా, గుంట మంచి పొంగు మీద ఉంది.
మోకరించి డోర్స్ అన్నీ వేసేసుకొని, కొంచెము మా అమ్మ వాళ్ళు ఎప్పుడన్నా వస్తారేమో బయటికి పనికి వెళ్ళారు, డోర్స్ కొంచెం ఓపెన్ చేసేసి నేను ప్రేయర్ చేస్తున్నాను. ఫాస్టింగ్ ఉండి చేస్తున్నాను చేస్తున్నాను నైన్ ఓ క్లాక్ నుండి త్రీ ఓ క్లాక్ వరకు ప్రేయర్ అయిపోయింది. ఒక పిల్లి పిల్లి వచ్చి అంతే ఎలకల్ని తీసుకుంటుంది, వెళ్ళిపోతుంది. ఏంటి సౌండ్ అని చూస్తే పిల్లి నోట్లో పెద్ద పెద్ద ఎలకలు వస్తుంది, తీసుకెళ్తుంది, వస్తుంది, తీసుకెళ్తుంది, వస్తుంది, తీసుకెళ్తుంది.
నరాలు కట్ అయిపోయింది.
మర్యాదగా చేతులు పైకెత్తండి.
ఏదో తేడాగా ఉందేంటి?
ఎవరైనా చేతులు లేపలేకపోతే పక్కోలు సాయం చేసి వాళ్ళని ప్రోత్సహించండి భక్తులారా. ఆ ముసల భక్తురాలు ఒక్క చెయ్యి ఎత్తింది. ఇష్టంగా ఎత్తండి ఈ పాట. భజన జమారే భయ భజన జమారే. చప్పట్లు కొట్టండి, మీరు చప్పట్లు కొట్టండి.
అబ్బో, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇది పెద్ద ముదురు. నువ్వెందుకు నమ్ముతావే?
జ్వరం ఫుల్ వచ్చేసింది పాస్టర్ గారు. వామిటింగ్స్
వామిటింగ్స్ అవుతున్నాయి, కంటిన్యూస్ మోషన్స్ వస్తున్నాయి,
మొత్తం కళ్ళు తిరగడము, ఇంకా నడవలేని పరిస్థితిలోకి
అచ్చా
వెళ్ళిపోయాను. లెగలేకుండా అలా వామిటింగ్ చేసుకుని బయట బాత్రూమ్ బయట అలా పడుకుని పోయాను నేల మీద. ఇంకా అలాగే మార్నింగ్ లేచిన తర్వాత అమ్మగారితో ప్రేయర్ చేయించుకున్నాను.
ఓకే,
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
రమ్య మోజస్ గారు అప్పుడప్పుడు టూ టూ త్రీ టైమ్స్ అలా కాల్ చేసి నాకు ప్రేయర్ చేయడం జరిగింది. నేను లేచి కూర్చోగలిగాను.
ఎదవా ఎదవ బావ వాడు చెప్తే వించావుడు, రాసి పెట్టిందట్లా మనం ఏం చేస్తాం?
టూ డేస్ కూడా కంప్లీట్ బెడ్ మీదే ఉన్నా.
టూ డేస్ కంప్లీట్ బెడ్ మీదే ఉన్నారు.
కంప్లీట్ బెడ్ మీద ఏ పని చేయకుండా కంప్లీట్ బెడ్ మీదే ఉన్నా.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా
చూడండి, ఎస్ ఈ బిడ్డ నడవలేక, ఎస్ బెడ్రూమ్ నుంచి బాత్రూమ్ రావాలంటే శక్తి లేక, ఎస్ బాత్రూమ్ పక్కనే పండుకుందంటే ఇక imagine.
Wow, what a medical miracle! చాలా ఆశ్చర్యంగా ఉంది అంకుల్.
ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా.
ఏంటమ్మా ఇది? మొగుడు యేసే నా ప్రియుడు.
నా ప్రియుడా నా ప్రియ యేసు,
ఈ రోజుల్లో ఇట్లాంటి పాట ఎక్స్పెక్ట్ చేయగలమండి?
నా వరుడా పెళ్లి కుమారుడా, ఇప్పుడయ్యా
Oh my
కళ్యాణము ఎక్కడయ్యా మహోత్సవం.
ఆలస్యం చేయకుండా మీ అందరిని పిచ్చాసుపత్రికి తోలేయాలరా.
ఎప్పుడయ్యా లోక కళ్యాణము, ఎక్కడయ్యా ఆ మహోత్సవం.
నాకేం చేయాలో తెలియట్లేదు.
మధ్యాకాశమా మహిమలో కానన, మధ్యాకాశమా మహిమలో కానన.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా.
ఇది మొగుడు అయిపో అయిపోయింది, ప్రియుడు ప్రియ అయిపోయింది, మళ్ళీ
నా ప్రియుడా నా ప్రియ యేసు నా.
ఓ నీ అబ్బా ఆపరదే.
మా హస్బెండ్ కి హెచ్ఐవి పాజిటివ్ ఉందండి.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
నాకు కూడా పదమూడు సంవత్సరాల నుంచి ఉంది. అయ్యగారు ప్రేయర్ చేశాక నాకు గవర్నమెంట్ రిపోర్ట్ కావాలని చెప్పి నేను వెళ్ళటం జరిగిందండి. అక్కడ చెకప్ చేపిస్తే నాకు లేదని వచ్చింది. ఆ రిపోర్ట్ కూడా ఇప్పుడు నేను తీసుకొచ్చానండి.
తన సమస్యను ఇట్లా రాసుకుని హెచ్ఐవి అని నా దగ్గరకు వచ్చే పేపర్ని ఓపెన్ చేసి,
झूठ बोलो, बार बार झूठ बोलो.
నేను చేతులుంచి ప్రార్థన చేశాను, నీ రిపోర్ట్స్ అన్ని మారిపోతాయి పో అన్నాను.
ఏం జరిగింది? ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది?
ఇప్పుడు చూడండి, ఈ ఎయిడ్స్ ఉన్నది అన్న రిపోర్ట్స్ ని మార్చింది ఎవరంటే
ఏంట్రా ఇది? వాళ్ళేమో వీడికి బిల్డప్ ఇస్తున్నారు, వీడేమో వాళ్ళకి బిల్డప్ ఇస్తున్నారు.
సర్వశక్తిమంతుడైన యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. ఇది యేసుకే సాధ్యం బిడ్డ.
కొడక్క ఇప్పుడు రారా రారా కొడక్క.